BBR TV news కు స్వాగతం. నేను మీ సాయి. బాపట్ల జిల్లా మేదరమెట్ల జాతీయ రహదారి వద్ద ఆదివారం జరిగిన సిద్ధం సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, జమ్మి చెట్టుపై దాచిన ఓటు అనే అస్త్రాన్ని బయటికి తీసి పేదల అభ్యున్నతికి అడ్డుపడుతున్న పెత్తందారులపై స్పందించవలసిన సమయం ఆసన్నమైందని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ధర్మ అధర్మాల మధ్య, విశ్వసనీయతకు వంచనకు మధ్య జరగబోయే ఎన్నికల కురుక్షేత్ర యుద్ధంలో తమ స్వార్థం కోసం రాష్ట్రాన్ని అన్యాయంగా విరగొట్టిన పార్టీలు, రాష్ట్ర ద్రోహుల పార్టీలు, ప్రజల చేతిలో చిత్తుగా ఓడిన పార్టీలు, వ్యక్తులే మనకు పోటీ అని, రాష్ట్రంలో ప్రతి ఇంటికి మంచి చేసిన మనం ఐదు కోట్ల మంది ప్రజల అండదండలతో సిద్ధం అంటున్నామని చెప్పారు. తనకు అధికారం అంటే వ్యామోహం లేదని, పేదల ముఖంలో చిరునవ్వు చూడాలన్నదే తన లక్ష్యమని పేర్కొన్నారు. ఈ సభలో గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన పార్టీ శ్రేణులను ఎన్నికలకు సమాయత్తం చేస్తూ దిశానిర్దేశం చేశారు. బహుశా మరో నాలుగు రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుందని తెలియజేశారు. చంద్రబాబు పార్టీ, చంద్రబాబు జేబులో ఉన్న మరో పార్టీ, వీరంతా మన మీద, మన పేదల భవిష్యత్తు మీద దాడి చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ పార్టీలో సైన్యాధిపతులే తప్ప ఏ పార్టీలో కూడా సైన్యం లేదు. ఇందులో కొన్ని పార్టీలకు గత ఎన్నికల్లో నోటాకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు. వారి వెనక ప్రజలు లేరు. చేసిన మంచి చెప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి అరడజన పార్టీలతో, అరడజన ఎల్లో మీడియా సంస్థలతో, పొత్తులతో, ఎత్తులతో, జిత్తులతో ఎక్కే గుమ్మం దిగే గుమ్మంగా వారు రాజకీయం నడుపుతున్నారు. నాకు చంద్రబాబుకు ఉన్నట్టుగా పది మంది నటించే పొలిటికల్ స్టార్స్ లేరు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ లేదు. అబద్ధాలకు రంగు పూసే ఎల్లో మీడియా లేదు. రకరకాల పార్టీలతో పొత్తులు లేవు. ఒంటరిగానే ఎన్నికలకు వెళుతున్నా నాకు ఉన్నదల్లా నక్షత్రాలు ఎన్నున్నాయో అంతమంది పేదింటి స్టార్ క్యాంపెయినర్లు ప్రతి ఇంట్లో ఉన్నారని స్పష్టం చేశారు. త్వరలో మేనిఫెస్టో విడుదల చేస్తామని, చెయ్యగలిగిందే చెప్తాము, చెప్పిందే చేస్తామని తెలిపారు. జగన్ మాట ఇచ్చాడంటే చేస్తాడంతే, తగ్గేదేలే. రెండు వేల పంతొమ్మిదిలో మాట ఇచ్చాను, మీ బిడ్డ వస్తే మంచి రోజులు వస్తాయని చెప్పాను. ఈ మంచి కొనసాగాలంటే మళ్ళీ జగనన్నను తెచ్చుకుందామని ప్రతి ఇంట్లో చెప్పండి అని ప్రజలకు పిలుపునిచ్చారు.